లైవ్లోకి రావడం అయితే నేను ఫస్ట్ టైము. హాయ్ అండి. ఓ లైవ్లో అయితే చామగడ్డ కూర వండుతున్నా. ఒక స్టవ్ మీద గిన్నె పెట్టేసి నూనె పోసిన, వేడైంది. ఓ జీలకర్ర వేస్తున్నా. జీలకర్ర, నెక్స్ట్ ఎండుమిరపకాయలు, తర్వాత ఆవాలు వేస్తున్నా. మా ఆయన వస్తుండు. నెక్స్ట్ ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు కూడా కొంచెం ఫ్రిడ్జ్లో కరివేపాకు ఉంటే ఇస్తావా?
దాని చూడు ఫస్ట్ ఎవరెవరు వస్తారో వాళ్ళకి రిటర్న్ పెట్టాలి thanks.
అదే కానీ ఇంక ఇప్పుడే కదా, రెగ్యులర్గా లైవ్ పెడితేనేమో వస్తారు ఎవరన్నా, ఇంకెవరు రాలే కదా. ఓ సంధ్య వచ్చినట్టుంది కదా. సంధ్య రావడు ఫస్ట్ వస్తుంది సంధ్య. నాకు ఏడ రిప్లై ఇవ్వాలో కూడా తెలుస్తలేదు. హాయ్ రా సంధ్య, ఏడ పెట్టాలో రిప్లై?
లేదు పర్వాలేదు.
ఫస్ట్ టైం కదా, ఎక్స్పీరియన్స్ లేదు దీంట్లో. రిప్లైలు తర్వాత ఇస్తే కూర మాడిపోతుంది. ఎవరు లైవ్ వీడియో రోజు పెడదామంటే మా పిల్లల డిస్టర్బెన్స్ ఎక్కువ ఉంటుంది. ఇద్దరు ఫోన్లు పట్టుకొని కూర్చుంటారు, టీవీ సౌండ్ పెడతారు. అందుకోసమే వీడియోస్ కూడా ఎక్కువ చేస్తలేను. 2 రోజులైతే స్కూల్ పోతారు, అప్పుడు వాళ్ళు ట్యూషన్ పోయిన తర్వాత నేను లైవ్ వీడియో చేసుకుంటా. ఇంకా అయ్యో గడ్డ కూడా తెచ్చుకోలేదు. మా పిల్లలకేమో పొద్దున కూర వండి, పొద్దున కూర ఉండే వాళ్ళకి అన్నం పెట్టేసినాము. అందుకే ఇప్పుడు నేను చామగడ్డ కూర వండుతున్నా. వాయిస్తో రిప్లై ఇవ్వాలక్క. ఓకే ఓకే ఓకే, నాకు తెలియదు కదరా, ఫస్ట్ టైం కదా ఇందులో చూస్తున్నాను ఎక్కడ రిప్లై ఇవ్వాలా అని. ఇంకా చామగడ్డ కూర వండుతున్నా. పిల్లలకేమో పొద్దున కూర ఉండే వాళ్ళకి పెట్టినా తింటున్నారు. ఇంకా మేము లేట్గా తిందామని అయితే చామగడ్డ కూర వండుతున్నా. సంధ్య, చామగడ్డ కూర ఎట్లా వండాలో తెలుసా? ఓ చెప్తున్నాను. ఫస్ట్ నూనె పోయాలి, తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కొన్ని పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేయాలి. తర్వాత ఇవి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి చామగడ్డ వేయాలి. వేస్తుంటా, నువ్వు చూడు, సరేనా?
నాకైతే నవ్వు వస్తుంది. పక్కనే మా ఆయన కూర్చొని నా తమాషా చూస్తూ ఉండు, ఏంది టార్చర్ అంటుండు నాకు. అంటున్నా అట్లనే. ఈ కూర కూడా వండేది కనిపిస్తే బాగుండు చిన్న. కొంచెం దూరం ఉంది కదా, కనిపిస్తలే. ఏమొద్దు కానీ అల్లం ఎల్లిగడ్డ ఇయ్యవా కొంచెం? ఓకే, ఇట్లనా? ఓకే. నేను కనిపిస్తలేను.
ఎందువల్ల?
అల్లం ఎల్లిగడ్డ ఇవ్వు. అన్నీ మర్చిపోయినా, ఒక్కొక్కటి తెచ్చుకుంటున్నా.
ఏం చేయరా బయట?
ఏమని చేయాలి? నీకు ఒక గ్లాసు రైస్ పెట్టిన అన్నం సరిపోదేమోనని. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నా. మస్తు ముచ్చట్లు ఉంటాయి మాట్లాడదామంటే, కానీ ఫస్ట్ టైం కదా, భయం అవుతుంది, అందుకే ముచ్చట్లు వస్తలేవు. కాదు, మొన్న ఇంగువ తెచ్చింది, అది అయిపోయిందా? కొంచెం ఇయ్యరాదు. కాదు, మొన్న అంతా అయిపోయిందా? ఇగో చామగడ్డల కూరలోకి గ్రేవీ కోసం అయితే కొంచెం గసాలా, ఎండు కొబ్బరి, ఒక 3-4 జీడిపప్పులు వేసి వాటర్ పోసి పేస్ట్ పట్టి పెట్టుకున్నాను. గసాలు అయితే చాలా రేటు ఉంది అన్నిటికంటే. సుగంధ ద్రవ్యాలంటే మసాలా దినుసులు అన్నట్టు. అన్నిటికంటే ఎక్కువ రేటు ఉన్నదైతే కుంకుమ పువ్వు, ఈ గసాలని. నేను పెట్టిన ఇక్కడ. ఓకే, ఇగో ఇది కొంచెం ఉంది కదా, ఇది 75 రూపాయల ప్యాకెట్ అంట. మస్తు రేటు ఉంటుంది గసాల. మా ఆయన ఏ కూర వండమన్నా మంచిగా ఎండు కొబ్బరి గసాలు వేసి వండురా అంటాడు. అందుకోసమే ఏదైనా గ్రేవీ కర్రీస్లోకి అయితే గసాలు ఎక్కువ యూజ్ చేస్తుంటాం. ఏందమ్మా?
బాగా ఎక్కువ.
సరేలే, నీకు నచ్చపోతే వదిలే. పొద్దున్న పెడతా, పడుకోపోయి. మార్నింగ్ పెడతా పో.
ఉప్పు ఉప్పు
సరే నాన్న, పొద్దున్న పెడతా పో.
చేస్తా.
ఓకే, నెక్స్ట్ పసుపు.
ఏమని?
చిన్ను అని తొందరగా వండుకోమని చెప్పు లక్కీ, పొద్దున స్కూల్ ఉంది. మైక్ పెట్టుకుంటే బాగుండు, సౌండ్ వినిపిస్తుందో లేదో.
చేస్తాను కదా. తెస్తా పో, అన్నం తెస్తా.
నా సౌండ్ వినిపిస్తుందో లేదో చెప్పండి. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు ఓ చామగడ్డ వేయాలి. లక్కీ ఒక టమాటీనా ఫ్రిడ్జ్లో? ఒకటే ఇవ్వు పెద్దది. ఇగో చామగడ్డ కూర. చామగడ్డ కూర చాలా మంచిదంట తింటే, మన కిడ్నీలలో స్టోన్స్ ఉన్నా కరుగుతాయి అంటారు. మరి ఒకప్పుడు మేము బాగా తినేది, ఈ మధ్యలో తగ్గించినాం. మా ఆయనకు చాలా ఇష్టం చామగడ్డ కూర అంటే కదా. అయ్యయ్యో
కన్నం చాలు.
వదిలేసినావు అన్నము. ఇగో ఇట్లుంటుంది. నేను ఏదైనా పని చేసుకుందామంటే ఇగో ఇద్దరు ఉంటారు, ఇట్లా వచ్చి సతాయిస్తుంటారు బాగా. ఇగో వెళ్ళండి పడుకోపోండి. ఇంకా
ఇంకా ఆమ్లెట్
పొద్దున్న 9:30 వరకు ఉండాలి స్కూల్లో, పడుకోపో.
ఆమ్లెట్ చేసి
సరే నాన్న పడుకోపో.
ఆమ్లెట్ చేస్తున్నా.
ఇప్పుడు ఆమ్లెట్ లేదు ఏం లేదు.
మరి పాపకి ఎందుకు చేసేసి?
పప్ప కంటే ఆయన స్టఫ్ చేసి మొన్నడు ఒకటి వేసి ఇచ్చిన. ఆయన కొంచెం ఆయన తిననియండి, రేపు పొద్దున్న వేసి ఇస్తా పో.
నేను కొన్నా కొన్నా కొన్నా.
సరే మళ్ళీ వాటర్ తాగురి ఆమ్లెట్ తిని, ఓకేనా? ఒక్క టమాటా వేయాలి.
సరే.
అందుకే వీళ్ళు ఇట్లా సతాయిస్తారనే, డిస్టర్బ్ చేస్తారనే నేను లైవ్ వీడియో వేసుకోండి. వీళ్ళ స్కూల్ అయితే నాకు మంచి రోజులు వస్తాయి. ఈ టమాటా జర మంచిగా లేదు, కచ్చకాయలా ఉంది, మంచిది ఇవ్వవా? చిన్న ఈ టమాటా బాగాలే, పండిన టమాటా. స్కూల్ ఉందనుకో వీళ్ళు 8:30 వరకు పడుకుంటారు. ఇంకా నేను కూడా 9 వరకు పడుకోవాలి. కాదు పండిన టమాటా అంటే ఇట్లాంటివి ఇస్తున్నాయి, మంచి టమాటా లేవా? సరే కొన్ని వదిలే, చాలు ఒక టమాటా చాలు చాలు చాలు. అంటే టమాటా లెమన్స్ కట్ చేస్తాం కదా, కట్ చేసిన తర్వాత ఇట్లా నైఫ్లో ఎమ్మటే వాటర్తో కడగాలి, లేకపోతే పులుపుకి ఇది మొద్దు మారిపోతుంది అన్నట్టు. ఓకే, నా వాయిస్ వినిపిస్తుందో లేదో కొంచెం చెప్పండి, ఓకేనా? నెక్స్ట్ ఒక టమాటా కట్ చేసిన కదా, ఇది ఇప్పుడు వేసుకోవాలి.
కొంచెం ఉప్పు. ఎక్కువ నేను దొడ్డుప్పు యూజ్ చేస్తుంటాను. ఇక కరిగే కూరలలో ఎక్కువ అయితే దొడ్డుప్పే వాడతాను. నెక్స్ట్ చామగడ్డ కూరలు, చామగడ్డల పులుసు ఉంటుంది కదా, కూర కానీ పులుసు కానీ, ఒక చిన్న చెంచా మెంతి పొడి వేస్తే చాలా బాగుంటుంది. చిన్న దాంట్లో నా సౌండ్ మంచిగా వస్తుందా లేదా చూడు, లేకపోతే మైక్ పెట్టుకుంటా. వస్తుందా? ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఎట్లుంటుందో చూస్తా. ఏమన్నా అలా తప్పులు ఏమన్నా ఉంటే రేపు సర్దిద్దుకుంటా. ఓకే, సగం చామగడ్డ కూర దగ్గర నుండి చూపిస్తుంది. ఈ టమాటా కొంచెం మగ్గినాక కారం వేసి చింతపులుసు పోయాలి. అందరు తినొచ్చు. అందరు తిని పడుకునే టైంకి నేను కూర వండుతున్నా. కొంచెమే చింతపండు వేయాలి. చింతపండు వేయాలి కానీ వేసినట్టు అనిపించద్దు, వేసి వేయనట్టు వేయాలి. అదే చింతపండు చారు వేసినాం అనుకో ఎక్కువ వేసినా ఏం కాదు, కానీ నేను ఇటు చారు కాకుండా ఇటు కూర కాకుండా గ్రేవీ కర్రీలాగా వేస్తున్నా కాబట్టి కొంచెం వేస్తున్నా. ఓకే, నా వాయిస్ వినిపిస్తుందో లేదో ఒకసారి మెసేజ్ పెట్టండి, రిప్లై పెట్టండి. వినిపిస్తలేదంటే మైక్ అన్నా పెట్టుకుంటాం. ఓకేనా? ఏం వండుతున్నావు అక్క? చామగడ్డ కూరరా అక్క? రేణుక ఆకుల రేణుక రామ్, హాయ్ రా. మీరేం కూరలు వండిరు? తిన్నారా? పడుకుంటున్నారా? ఏం చేస్తారో మెసేజ్ పెట్టండి. మెసేజేనా? ఏం మాట్లాడుతున్నారో నాకే తెలుస్తుంది. ఓకే, నా కారం పొడి. మా కిచెన్ కూడా అంతా సర్దేసి పెట్టుకున్నాను. తోమినాను, అన్ని డబ్బాలు తోమేసి పెట్టిన. నా కిచెన్ చూడండి. ఎండాకాలం కదా, మంచిగా ఏసీ వేసుకొని వంట చేస్తున్నా. ఏ నాది నాకు వినిపిస్తున్నావా? మా ఆయన నా వాయిస్ నాకు వినిపిస్తుంది. అరే డిస్టర్బ్ అయితే సౌండ్ బంద్ చేయి. నువ్వు కారం వేస్తున్నా.
నేనేం బిజినెస్ చేస్తలేను, చీరలు చూపిస్తందుకు ఏం లేదు కాబట్టి వంట చేసుకుంటేనే లైవ్ పెడితే బెటర్. కవిత తిన్నం రా. ఆహా. అబ్బా, మా ఆయన కూడా హాయ్ చెప్పిండా? హాయ్ అండి. అట్లా నువ్వు హాయ్ చెప్పక ఎన్ని రోజులు అవుతుంది? పెళ్లి కాక ముందు పెట్టినావులే హాయ్ అని. పెళ్లి కాక ముందుకు మా స్టార్టింగ్ చేసేది, మళ్ళీ చాలా రోజుల తర్వాత ఇప్పుడు హాయ్ అని పెడుతుండు. నువ్వు ఇట్లా చేంజ్ అవుతావు అనుకుంటే కొన్ని రోజుల వరకు పెళ్లి చేసుకోకుండానన్నా ఉందును. నెక్స్ట్ ఇగో చింతపండు పులుసు పోయాలి. మా అమ్మ ఏం చేసేది తెలుసా? చిన్న అర్ధ కిలో చామగడ్డ తీసుకొచ్చి ఇంత బాగా నిండా పులుసు పెట్టేది. అయితే ఈ గసాలా ఇవన్నీ ఏమయ్యపోయేది, మంచిగా నూకలు నానబెట్టి రోట్లో మెత్తగా నూరి ఆ పులుసే పోసేది. ఏమంటారు, నూకలు ఉంటాయి కదా, నూకలు అంటే తెలుసా నీకు? తెలుసా? మనం మిల్లులో బియ్యం పట్టించినాక సన్న సన్న వస్తాయి కదా, సన్న బియ్యం, అవే నూకలు.
ఆర్ట్స్ ఆర్ట్స్ వస్తుందా?
ఆ?
ఆర్ట్స్
నూకలు అంటే మీకు తెలుసా? మనం ఒడ్లు పట్టేసి అందరు తెలుసా?
అందరికీ తెలుసు.
చాలా మందికి తెలియదు. ఈ కాలంలో వాళ్ళకి నూకలు అంటే ఏం తెలుసు చెప్పు? ఒడ్లు పట్టిస్తాం కదా మిల్లు దగ్గర, బియ్యంతో పాటు సన్న సన్న బియ్యం వస్తాయి కదా, అవి నూకలు అంటారు. అయితే ఎండాకాలంలో మా అమ్మ ఆ నూకలు కూడా అప్పుడప్పుడు అన్నం వండేది, దానికి పచ్చి పులుసు వేసేది. పచ్చి పులుసు పోసుకొని వేడి వేడి అన్నంలో మంచిగా పిసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది నూకలన్నం కూడా.
చెప్పేస్తారా?
ఇప్పుడు ఎవరు కేర్ చేస్తలేరు నూకలన్నంని. సో మేము నూకలన్నం తిన్న ఎక్స్పీరియన్స్ కూడా మాకుంది.
చెప్పేసి.
సో మీకు ఎవరికైనా ఉంటే రిప్లై పెట్టండి. నేను రేణుకని, మీ క్లాస్మేట్. ఓ అవునా? ఓ ఆకుల రేణుక. హాయ్ రేణు, బాగున్నావా? గెట్ టుగెదర్కి రాలేదు కానీ ఇట్లా ఇప్పుడు మెసేజ్ పెడుతున్నావా? ఓకే, ఎనీవే thank you. బాగున్నావా ఉమాపతి? అబ్బా, ఇట్లా రోజు వస్తే మంచిగా రోజు లైవ్ వీడియో చేస్తాను, సరేనా? ఉన్న పని ఏముంది, వంట చేసుకుంటా ఏదో ఒకటి మాట్లాడుకుంటా చేస్తాను. అయ్యో నా కూర ఏమైపోయింది? ఈరోజు లైవ్ వీడియో వేసుకుంటా కూర బాగాలేదనుకో, రేపటి నుండి మా ఆయన వంట వంటనీయడేమో. ఇట్లా కూర వండుకుంటా ఒక 10-15 సార్లు నాకుతా, కూర అయిపోయేసరికి ఏమనుకోవద్దు.
ఏదో ఎగ్జామ్ రాసినట్టు టెన్షన్ టెన్షన్ అనిపిస్తుంది నాకు.
నాకు టేస్ట్ చూస్తాను నాకు.
టేస్ట్ చూస్తాను అలా నాకు తనొద్దా? మేము ఇంక అట్లనే అంటాం. నీకు కొంచెం ఆంధ్ర మిక్స్ ఉంటుంది, తెలంగాణ మిక్స్ ఉంటుంది. ఇంక మేము ఉన్నది ఉన్నట్టు మాట్లాడినాం అనుకో, నువ్వు పారిపోతావు.
ఇంత
ఉప్పు ఎక్కువైంది ఆమ్లెట్లో? కడిగి అలా చిన్న కడిగిస్తుంది ఆమ్లెట్. మా ఆయన మస్తు వంకలు పెడతాడు తెలుసా వంటలకి.
నా గురించి చెప్పకురా.
నీ గురించే చెప్తా నువ్వేమేమి చేస్తావు. ఈరోజు షాపింగ్ పోయినాం కదా, అసలు ఇంత కూడా బార్గెన్ ఆడతలేడు. నాకు 100 రూపాయలు ఇస్తానేమో 10 సార్లు ఏమిటికని అడుగుతావు. అసలు నన్ను బార్గెన్ చేయనిస్తలేడు, అవంతే రేటు ఉంటాయి రా అని చెప్తుండు నాకే. ఈయన నీ చుట్టమా ఏమన్నా బ్యాగులైనా? బయట బయట వాళ్ళనైతే బాగా బతికిస్తావు నువ్వు, ఇంట్లో నన్ను బతికియవు కానీ మందిని మస్తు బతికిస్తావు అని అర్థమైపోయింది. ఇంకా నువ్వేమేం చేస్తావు చెప్పాలా? నన్ను షాపింగ్ తీసుకోని. Okay okay okay. కొంచెం రావచ్చా అక్క? టమాటా కూర వండుతొస్తావారా? బిర్యానీ చేస్తారా రా సంధ్య? కవిత అక్క, నువ్వు వంటలు చాలా బాగా చేస్తావు అక్క. నువ్వు తిన్నావా చెల్లె ఒకసారన్నా నేను వండింది? ఈసారి వండినాకే చెప్పు. చేపల కర్రీ బాగా చేసావు కవిత. కవిత ఎవరబ్బా? ఓ కవిత మా ఊరే కదా. మీకంటే బాగా చేస్తానా కవిత చేపల కూర? ఓకే, ఒక 5 నిమిషాలు ఉడకమ్మ చామగడ్డ. ఓకే, మూత పెట్టేద్దాం. ఇప్పుడు ఎవరెవరు మెసేజ్లు పెడుతారో ఒకసారి చూస్తా. నేను వంట చేసిన అనుకో మస్తు గిన్నెలు పడతాయి. ఇప్పుడే గిన్నెలన్నీ తోమేసిన ఇప్పుడు ప్రతిదానికి అన్ని ఇన్ని గిన్నెలు అయిపోతాయి. ఓకే, ఎవరెవరు మెసేజ్ చేస్తున్నారు? సంధ్య ఏం మెసేజ్ డిలీట్ చేసినవరా? ఓహోహోహో. అందరు ఎటు పోయినట్టున్నారు. ఒకసారి చూడు.
ఇట్లా మసులుతున్నప్పుడు ఈ పేస్ట్ ఉంది కదా, ఇది కూడా వేసేయాలి. ఇంకా సిమ్లో పెట్టేసి ఇంకొక 10 నిమిషాలు వదిలేస్తే దగ్గరికి అయిపోతుంది. ఓకే, ఏం చిన్న? ఈలోపు ఇవి కూడా అడిగేసి కొంచెం. మన మిడిల్ క్లాస్ అలవాట్లు ఇట్లా ఉంటాయి కదా. మీ ఇద్దరి ప్రేమ చాలా బాగుందక్క. ప్రేమ బాగుంటుంది, మంచిగా కొట్టుకుంటాము, తిట్టుకుంటాము, అన్నీ ఉంటాయి.
ఉప్పేస్తారా?
కొంచెమే ఉప్పు వేసిన, ఇగో ఆమ్లెట్ వేసి ఇచ్చిన, ఉప్పు ఎక్కువైందని తింటలేడు. ఓ పని చేస్తా, కడిగి ఇయ్యాలా? కడిగి మళ్ళీ ఫ్రై చేస్తా. ఇక టిష్యూ ఉండే, టిష్యూ తోటి ఇట్లా తీసిస్తావు. ఒక టిష్యూ పేపర్ ఇయ్యి.
ఉప్పు వేయద్దు అంతే.
అరే ఇట్లా కొంచెం పైన ఇట్లా అను తుడిచేస్తే పోతుంది ఉప్పు, ఏం కాదు.
అదిరా.
నేను తినా ఈరోజు మండే. ఈ అల్లం డబ్బా ఫ్రిడ్జ్లో పెట్టు జర. అట్లనే పైన కొత్తిమీర ఉంటుంది, ఇయ్యవా జర. నేనేమో పొద్దున మష్రూమ్ కర్రీ చేసుకున్నాం. ఎట్లా పడేస్తావు? కూర చేసుకుని ఉంది. ఉమాపతి ఎవరు? సూపర్, నా ఫేవరెట్ చామదుంప. అవునా అండి ఉమాపతి? అవునండి, చాలా హెల్త్ కూడా మంచిది అంటారు చామగడ్డ. రేణుక వెళ్ళిపోయినావా? రేణుక ఎక్కడుంటున్నారు? బాగున్నారా అందరూ? టామ్ అండ్ జెర్రీ కూడా అలానే ఉంటుంది. టామ్ అండ్ జెర్రీ అంతకంటే ఎక్కువనే ఇంకా.
ఏ నువ్వు నన్ను ఏమైనా అన్నావు అనుకో, మా సబ్స్క్రైబర్స్కి చెప్తా ఇప్పటి నుండి. ఈ కొత్తిమీర ఇట్లా మట్టి మట్టి తీసుకురావద్దు చిన్న, మంచిది తేవండి. అంతా నల్ల మట్టి ఉంది.
అడుగురా.
కడిగినా కానీ పోదు, అంటే కడిగితే పోతుంది కానీ ఎక్కువ రోజులు ఉండదు ఇట్లా. అది కొత్తిమీర ఇట్లా మట్టి మట్టి తీసుకొస్తే ఎక్కువ రోజులు ఉండదు కదా, తొందర ఖతం చేయాలి ఇది. ఫ్రిడ్జ్లో పెట్టేసి.
నువ్వు రాగానే కట్ చేసి లోపల
ఏర్లు కట్ చేసిన అప్పుడే, ఏర్లు కట్ చేసిన కానీ అది ఎక్కువ రోజులు ఉండదు.
లేకుండా
ఎక్కువ రోజులు ఉండాలంటే కొత్తిమీర నీళ్ళు కొట్టింది తీసుకోవద్దు.
లోపల ఏంది పప్ప?
కొత్తిమీర మనం మార్కెట్లో కొంటాం కదా, అది తడిగా ఉండొద్దు, మట్టి మట్టి ఉండొద్దు. ఇట్లా తడిగా ఉందనుకో తొందరగా పాడైపోతుంది.
చేపల కర్రీ, చేపల కర్రీ ఉంది.
చేపల పులుసు ఉంది ఫ్రిడ్జ్లో, కానీ నేను తినా కదా ఈరోజు, ఏం చేస్తాం, ఒక్క రోజుకి ఏమవుతుంది, రేపటి రేపు తింటా. ఓకే, నా చామగడ్డ పులుసు కుత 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 ఉడుకుతుంది. ఓకే, ఇట్లా ఒక 5 నిమిషాలు పెద్ద మంట మీద పెట్టి ఉడికించిన తర్వాత సిమ్లో పెట్టేయాలి. అప్పుడు కూర దగ్గరికి అయి నూనె అంతా పైకి వచ్చేస్తుంది.
చెయ్యి
ఆమ్లెట్.
నీకు ఆమ్లెట్ కావాలారా?
అంతే.
ఇది పప్పకు వద్దంట, ఉప్పు ఎక్కువైందంట, తినరా, తిను చిన్ను.
నా.
రెండు చామగడ్డ ముక్కలు వేసేయాలా మరి? ఇదే టేస్ట్ కూడా ఒకసారి. ఉప్పు ఎక్కువైందంట మళ్ళీ. పట్టు చేయబట్టు. పులుపు ఎక్కువైందా, ఉప్పు ఎక్కువైందా, కారం ఏమైంది చెప్పు. అన్నీ బరాబరా? ఉప్పు పడుతుంది కొంచెం, ఒక 2 రాళ్ళు వేస్తున్నా.
లేదా?
గట్ల నాకు నేను వేస్తానా ఉప్పు? నువ్వు నేను సేమ్ టేస్ట్.
అది వేయలే గుడ్డలో.
అయ్యా ఇగో కూరలో పడ్డది డబ్బా.
నేను వాటర్లో వేయి. ఖాళీ డబ్బా.
ఇది ఎడిట్ చేయడానికి రాదు లైవ్.
ఏ 10 నిమిషాలు
అట్లా కొంచెం అతి ఉత్సాహం ఎక్కువైపోతే అట్లాంటివి జరుగుతుంటాయి అన్నట్టు. ఈ డబ్బాలో బెల్లం ఉంటుంది, పచ్చి పులుసులా, పప్పుచారులా, సాంబార్లా కొంచెం బెల్లం కూడా వేస్తున్నట్టు. దానికేస్తా. ఇంకా ఇంట్లో తిననీకి ఏం లేనప్పుడు ఇంత ఎండు కొబ్బరి తీసుకొని బెల్లం పెట్టుకొని తింటా. పచ్చి కొబ్బరి అయినా ఎండు కొబ్బరి అయినా ఎక్కడేం లేకపోతే నువ్వులు, బెల్లము, పల్లీలు, నువ్వులు ఇవన్నీ కిచెన్లో దొంగలం అన్నట్టు మనం. డబ్బా పోయి అట్లా పడ్డది ఒక్కసారి కూరగా. కొత్తిమీర వేస్తుంది ఇంకా. ఇంత లేట్ నైట్లో తింటే అస్సలు తినొద్దు, కానీ ఏం చేస్తాం, ఒక్కొక్కసారి ఇట్లనే అవుతుంది. ఇప్పుడు సిమ్లో పెట్టేద్దాం ఒక 2 మినిట్స్. ఓకే, ఇవి కడిగేస్తాం. ఈడ కనిపిస్తున్నా నేను. ఇలా పొద్దున్న గిన్నెలు ఎక్కువ అయిపోతాయి. స్కూల్స్ 12th నుండి, కానీ మా చిన్నోడికి ఫాదర్స్ డే ఉందని ఒక 2 డేస్ డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉందన్నట్టు. సో ఈరోజు పోయినా, ఈరోజేమో 10 o'clock ఉంది, రేపేమో 9:30 వరకే రమ్మంటారు. ఓకే, చిన్నవాడిని వండుకోమని చిన్న, ఇంకా టీవీ చూస్తున్నాడు. చిన్ను పడుకో, చిన్ను
నాకు నిద్ర వస్తుంది బాయ్.
నిద్ర వస్తలేదా? వస్తున్నా, నీ పని చెప్తాను. పడుకోపోతే కొడతా చెప్తున్నా.
లైన్లో అన్ని కథ.
పెట్టాలా అన్నం పెట్టాలా? తిందామా? మేము కొన్ని గిన్నెలు ఉంటే గిన్నెలు కూడా తోమేసినాను. సో కూర కూడా అయిపోయింది, బంద్ చేసిన. ఇంకా ఒక ధనియాల పిండి ఒక్కటి వేయాలి. కొంచెం ధనియాల పిండి వేసి ఇంకా మేము అన్నం తినేస్తాము. ఓకేనా? బాయ్ మరి. మళ్ళీ రేపు లైవ్ పెట్టే ముందు చెప్తాను. ఓకేనా? బాయ్.